నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం బుదాపెస్ట్ హంగేరీలో జరుగుతున్న నలభై ఐదో చెస్ ఒలింపియాడ్లో రౌండ్ త్రీలో బోర్డు వన్లో గార్సియా రోబర్టోకి అలాగే Magnus కార్ల్సన్కి మధ్య జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. అసలు Magnus కార్ల్సన్కి తన టీము పికప్ చేసుకోవాలి ప్లేయింగ్ వెన్యూని తీసుకెళ్ళడానికి. కానీ Magnus కార్ల్సన్ టీం ట్రాఫిక్లో ఇరుక్కుపోవడంతో Magnus కార్ల్సన్కి చెప్పేశారు, మేము మేము పిక్ చేసుకోవడానికి రావట్లేదు అని. అప్పుడు Magnus కార్ల్సన్ తనకు తానుగా సైకిల్తో నావిగేట్ చేసుకుంటూ ప్లేయింగ్ వెన్యూకి కాస్త లేటుగా వస్తారు. అలాగే ఇక్కడ Magnus Carlsen opponent Roberto Garcia గురించి చెప్పాలంటే ఆయన కొలంబియా దేశస్థుడు. ఆయన ప్రపంచ ర్యాంక్ వచ్చేసి మూడు వందల యాభై రెండు. ఆయన రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఫీడే మాస్టర్ అయ్యారు. అలాగే రెండు వేల పదమూడులో ఇంటర్నేషనల్ మాస్టర్ అయ్యారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో గ్రాండ్ మాస్టర్ అయ్యారు. అలాగే ఆయన అనఫీషియల్ ట్రైనర్ కూడా. మరి చూద్దాం ఈ అనఫీషియల్ ట్రైనర్ Magnus కార్ల్సన్ లాంటి గొప్ప ప్లేయర్స్ని ఎలా హ్యాండిల్ చేస్తారో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. రోబర్టో గార్సియా వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e four, king's pawn opening, pawn to c five, Sicilian defense, knight f three, open Sicilian, pawn to e six, pawn to d four, c captures d four, knight captures d four, pawn to a six, Kan variation of the Sicilian, pawn to c four, Maroczy bind structure against the Kan variation of the Sicilian, knight f six, knight c three, queen c seven, bishop e two, pawn to b six. ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ తన సి ఎయిట్లో ఉన్న లైట్ కలర్ బిషప్ని ఇలా బీ సెవెన్కి ఫిన్కెటో చేసుకోవడానికి చూస్తున్నారు. దీనికి రోబర్టో ఇచ్చిన response Roberto castles king side, bishop b seven, pawn to f three, knight c six, knight capture c six, bishop capture c six. ఈ పొజిషన్లో రోబర్టోకి బిషప్ ఈ త్రీ అనేది నోన్ మూవ్. కానీ ఈ పొజిషన్లో రోబర్టో ఆడిన మూవ్ క్వీన్ డి త్రీ. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
దీనికి Magnus ఇచ్చిన response pawn to H five. ఇది మరీ అంత గుడ్ మూవ్ అయితే కాదు, ఇది టాప్ త్రీ మూవ్స్లో అయితే లేదు. దీనికి రోబర్టో ఇచ్చిన response bishop e three, bishop d six, attacking the h two pawn, pawn to f four. ఈ మూవ్తో ఈ ఫోర్లో ఉన్న పాన్ వీక్ అయిపోతుంది, అలాగే జీ ఫోర్ స్క్వేర్ కూడా వీక్ అయిపోతుంది.
దీనికి Magnus ఇచ్చిన response knight G four attacking the E three bishop. ఈ పొజిషన్లో గార్సియా కానీ తన బిషప్తో జీ ఫోర్లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures G four, H captures G four. అసలు ఈ రెండు మూవ్స్ రోబర్టో ఆడవలసినవి, కానీ ఇలా ఆడితే Magnus కార్ల్సన్కి సెమీ ఓపెన్ హెచ్ ఫైల్ దొరుకుతుంది ఇలా అటాక్ చేయడానికి. అలాగే Magnus కార్ల్సన్ బిషప్స్ చూడండి ఇలా ఎక్స్రే చేస్తున్నాయి. కాబట్టి ఇది మరీ అంత మంచి పొజిషన్ కాదు రోబర్టోకి. బ్యాక్కి వెళ్తున్నాం. Magnus కార్ల్సన్ ఆడిన నైట్ జీ ఫోర్ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response pawn to E five attacking the D six bishop, bishop E seven, bishop D four. ఈ నైట్ అటాక్ చేస్తున్న ఈ త్రీ స్క్వేర్ నుండి గార్సియా తన బిషప్ని ఇలా డి ఫోర్కి మూవ్ చేస్తారు. దీనికి Magnus కార్ల్సన్ ఇచ్చిన response pawn to D six. ఈ మూవ్తో Magnus కార్ల్సన్ గార్సియా సెంటర్ని అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో రోబర్టో సుమారు నలభై నిమిషాలు టైం తీసుకొని తన నెక్స్ట్ మూవ్ ఏంటో ఆడతారు. ఈ పొజిషన్లో గార్సియా ఆడిన మూవ్ ఈ క్యాప్చర్స్ డి సిక్స్. ఇది టాప్ రికమెండెడ్ ఇంజిన్ మూవే, కానీ గార్సియా చాలా ఎక్కువ టైం తీసుకున్నారు ఈ మూవ్ ఆడడానికి. దీనికి Magnus ఇచ్చిన response bishop captures D six, bishop F three. మళ్ళీ గార్సియా ఈ మూవ్ కోసం పదిహేను నిమిషాలు టైం తీసుకున్నారు. అలాగే ఆయన క్లాక్లో టైం ఇంకా పంతొమ్మిది నిమిషాలు మాత్రమే ఉంది. ఒకసారి వన్ మూవ్ బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో గార్సియా కానీ తన బిషప్తో జీ ఫోర్లో నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Bishop captures G four, H captures G four, queen E three. ఈ మూవ్తో రోబర్టో తన ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ని ఇలా డిఫెండ్ చేస్తున్నారు తన క్వీన్తో. కానీ ఆ ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ రుక్ కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇందాకలానే Magnus కార్ల్సన్కి సెమీ ఓపెన్ హెచ్ ఫైవ్ దొరుకుతుంది ఇలా అటాక్ చేయడానికి. అలాగే సి సిక్స్లో ఉన్న బిషప్కి డయాగ్నల్ ఓపెన్ అయింది ఇలా అటాక్ చేయడానికి. ఇప్పుడు బ్యాక్కి వెళ్తున్నా. దీనికి గార్సియా ఇచ్చిన response bishop F three, bishop captures F three, queen captures F three. ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ సింపుల్గా కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకుంటారు ఇలా. ఈ పొజిషన్లో గార్సియా ఆడవలసిన move pawn to B three తన సి ఫోర్లో ఉన్న పాన్ని డిఫెండ్ చేయడానికి. కానీ ఈ పొజిషన్లో గార్సియా ఆడిన move knight E four attacking the D six bishop. అలాగే ఈ పొజిషన్లో గార్సియా తన సి ఫోర్లో ఉన్న పాన్ని ఆఫర్ చేస్తున్నారు. అలాగే Magnus కార్ల్సన్ ఆ పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. Queen capture C four. ఈ పొజిషన్లో గార్సియా కానీ తన నైట్తో డి సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. నైట్ క్యాప్చర్స్ డి సిక్స్. అప్పుడు Magnus కార్ల్సన్ సింపుల్గా తన క్వీన్తో డి ఫోర్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేసేస్తారు, అది కూడా చెక్తో. Queen captures D four check. ఈ పొజిషన్లో గార్సియా తన డి సిక్స్లో ఉన్న నైట్ని కోల్పోతారు. ఇలా బ్యాక్కి వెళ్తున్నాం. Magnus కార్ల్సన్ ఆడిన క్వీన్ క్యాప్చర్ సి ఫోర్ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response rook A to D one, bishop back to E seven. ఇప్పుడు Magnus కార్ల్సన్ తన బిషప్తో ఈ నైట్ వెళ్ళే స్క్వేర్స్ అన్నిటిని కంట్రోల్ చేస్తున్నారు. చూడండి, ఈ నైట్ వెళ్ళే ఈ స్క్వేర్ని బిషప్ కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ని బిషప్ కంట్రోల్ చేస్తుంది, ఈ స్క్వేర్ని బిషప్ కంట్రోల్ చేస్తుంది, అలాగే ఈ స్క్వేర్ని కూడా బిషప్ కంట్రోల్ చేస్తుంది. దీనికి గార్సియా ఇచ్చిన response pawn to B three, queen B five, pawn to A four, attacking Magnus Carlsen's queen on B five, queen B four, pawn to H three, attacking the G four knight, knight H six. ఈ పొజిషన్లో రాబర్టో తన బిషప్ని ఇలా ఎఫ్ టూకి మూవ్ చేయవచ్చు, bishop back to F two, లేకపోతే తన నైట్ని జీ ఫైవ్ కూడా ఇలా మూవ్ చేయవచ్చు. కానీ ఈ పొజిషన్లో రాబర్టో ఇంకో పాన్ని సాక్రిఫైస్ చేస్తారు. తన బీ త్రీ పాన్ని బిషప్ని ఇలా సి త్రీకి మూవ్ చేసి, అలాగే ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ గార్సియా చేసిన పాన్ సాక్రిఫైస్ని యాక్సెప్ట్ చేస్తారు. క్వీన్ క్యాప్చర్స్ బీ త్రీ అనే మూవ్ ఆడి ఈ పొజిషన్లో కానీ గార్సియా తన క్వీన్తో హెచ్ ఫైవ్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures H five, rook A to C eight, bishop F six, G captures F six, queen captures H six, queen E three check, knight F two, rook C four. ఈ పొజిషన్ని Magnus కార్ల్సన్ డామినేట్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. Magnus కార్ల్సన్ ఆడిన క్వీన్ క్యాప్చర్స్ బీ త్రీ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response rook D seven, attacking the E seven bishop, knight F five, defending the E seven bishop. ఈ పొజిషన్లో గార్సియా ఆడిన move rook F to D one. అలా కాకుండా ఈ పొజిషన్లో గార్సియా తన జీ పాన్ని జీ ఫోర్కి పుష్ చేశారే అనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to G four, knight H four, attacking the white queen, queen G three. కానీ ఇప్పుడు ఇది వర్క్ అవ్వదు, ఎందుకో చూడండి. Queen captures A four, rook captures E seven. ఈ మూవ్తో హెచ్ ఫోర్లో నైట్కి డిఫెండర్ని ఎలిమినేట్ చేస్తారు. Queen captures E four. ఈ పొజిషన్లో బ్లాక్ బెటర్గా ఉన్నారు, అలాగే విన్ కూడా అవుతున్నారు. Queen captures H four, queen E three check. ఇప్పుడు ఈ చెక్కి రాబర్టో రెస్పాండ్ అయిన తర్వాత Magnus కార్ల్సన్ తన క్వీన్తో సి త్రీలో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. King G two, queen capture C three. అలాగే ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ నెక్స్ట్ మూవ్లో తన ఏ ఫైవ్లో రుక్ని ఇలా డి ఎయిట్కి మూవ్ చేస్తారు. ఆ తర్వాత డి టూకి ఇలా మూవ్ చేసి ఇలా అటాక్ చేస్తారు. అప్పుడు Magnus కార్ల్సన్కి ఒక మంచి అటాక్ నడుస్తుంది. బ్యాక్కి వెళ్తున్నాం. Magnus కార్ల్సన్ ఆడిన నైట్ ఎఫ్ ఫైవ్ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response rook F to D one, rook A to D eight. ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. దీనికి గార్సియా ఇచ్చిన response pawn to G four, knight H four, queen E two, queen captures A four. ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ త్రీ పాన్ అప్లో ఉన్నారు. దీనికి గార్సియా ఇచ్చిన response rook one to D four, attacking Magnus Carlsen's queen, queen A three, king H two, rook captures D seven, rook captures D seven, rook D eight. మళ్ళీ Magnus కార్ల్సన్ రుక్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు. దీనికి గార్సియా ఇచ్చిన response rook A seven, H captures G four, H captures G four, knight G six, attacking the F four pawn. ఈ పొజిషన్లో కానీ గార్సియా తన రుక్తో ఏ సిక్స్లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. రుక్ క్యాప్చర్స్ ఏ సిక్స్. అప్పుడు Magnus కార్ల్సన్ సింపుల్గా తన క్వీన్ని ఇలా సి వన్కి మూవ్ చేసేస్తారు. ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్ ఎఫ్ ఫోర్లో ఉన్న పాన్ని తన నైట్తో అటాక్ చేస్తున్నారు, అలాగే తన క్వీన్తో కూడా అటాక్ చేస్తున్నారు. అలాగే ఈ పొజిషన్లో గార్సియాకి పెద్దగా మంచి మూవ్స్ లేవు. బ్యాక్కి వెళ్తున్నాం. Magnus కార్ల్సన్ ఆడిన నైట్ జీ సిక్స్ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response pawn to F five, bishop D six check. ఈ పొజిషన్లో గార్సియా కానీ తన నైట్తో డి సిక్స్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Knight captures D six, queen captures D six check, king H one, queen C six check, queen G two blocking, queen captures C three, F captures G six, queen E one check, queen G one blocking, queen H four check, king G two, queen captures G four check, king F two, rook D two check, king E three, rook E two check, king D three, queen E four check, king C three, rook C two check, king B three, queen C four check, king A three. ఇప్పుడు ఇది mate in one, rook A two checkmate. చూసారా గార్సియా అలా చెక్మేట్ అయిపోతున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం.
అందుకే ఈ పొజిషన్లో Garcia knight captures D six అనే మూవ్ ఆడకూడదు. Magnus ఆడిన బిషప్ డి సిక్స్ చెక్ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response king G one, queen C one check, queen E one blocking, bishop C five check. ఈ పొజిషన్లో గార్సియా కానీ తన నైట్తో సి ఫైవ్లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. నైట్ క్యాప్చర్ సి ఫైవ్, అప్పుడు Magnus కార్ల్సన్ సింపుల్గా తన రుక్ని ఇలా డి వన్కి మూవ్ చేసేస్తారు. ఇప్పుడు గార్సియా తన క్వీన్ని కోల్పోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. Magnus కార్ల్సన్ ఆడిన బిషప్ సి ఫైవ్ చెక్ అనే మూవ్కి గార్సియా ఇచ్చిన response king G two, knight H four check, queen captures H four. ఈ పొజిషన్లో రోబర్టో క్లాక్లో టైం వన్ మినిట్ కంటే తక్కువ పడిపోయింది. దీనికి Magnus ఇచ్చిన response queen G one check, king F three, rook D three check. ఈ పొజిషన్లో రోబర్టో కానీ తన కింగ్తో బోర్డ్ పైకి వెళ్ళారనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King F four, queen E three check, king E five. ఇప్పుడు ఇది mate in one, rook D five checkmate. చూసారా, రోబర్టో కానీ తన కింగ్తో బోర్డ్ పైకి వెళ్ళారనుకోండి, ఇలా చెక్మేట్ అయిపోతారు. బ్యాక్కి వెళ్తున్నాం. అందుకే ఈ పొజిషన్లో రోబర్టో కింగ్ ఎఫ్ ఫోర్ అనే మూవ్ ఆడకూడదు. Magnus కార్ల్సన్ ఆడిన రుక్ డి త్రీ చెక్ అనే మూవ్కి రోబర్టో ఇచ్చిన రెస్పాన్స్ కింగ్ ఈ టూ. ఇప్పుడు Magnus కార్ల్సన్ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్కి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో Magnus కార్ల్సన్కి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
queen D one checkmate.
Fantastic, super, mind blowing, unbelievable.
Magnus Carlsen ఈ గేమ్కి లేట్ అయిపోయి సైకిల్ మీద నావిగేట్ చేసుకుంటూ వచ్చి మరీ లేట్గా వచ్చిన గేమ్ విన్ అయ్యారు. అది ఆయన గొప్పతనం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. ఈ సంవత్సరం బుడాపెస్ట్ హంగేరీలో జరుగుతున్న నలభై ఐదో చెస్ ఒలింపియాడ్లో రౌండ్ త్రీలో బోర్డు వన్లో Magnus కార్ల్సన్కి అలాగే రోబర్టో గార్సియాకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.